దేవుని కొరకు ఏ కార్యక్రమం చేయాలన్నా మంచి మనసుతో, మంచి మనసుతో ఇగో దేవుని కొరకు కార్యక్రమం చేయాలి, చేయవలసిన బాధ్యత నా మీద ఉంది, నేను కాకపోతే నేను దేవుని కొరకు ఎవరు చేస్తారు అన్న మంచి ఆలోచన కలిగి ఉండాలి. అలాగే మన పైన నాయకులైన వారు, అధికారులైన వారు ఏదో ఒక పదవి ఇస్తారు, ఈ కార్యక్రమం చేస్తే నన్ను మెచ్చుకుంటారన్న ఆలోచనతో ఎప్పుడూ చేయకూడదు. నిజంగా మనుషుల గురించి రాయబడిన మాట ఏంటంటే పౌలు గారు చెప్తే ఏమంటారు? అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని ఎరుగుము, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు. మనుషులు స్వార్థప్రియులు అంటే ఈరోజు మెచ్చుకున్న వారే రేపు పొద్దున నిన్ను ఏం చేస్తారు? తిరస్కరిస్తారు. ఈరోజు గొప్పగా చేశానన్న వాళ్ళే రేపు పొద్దున నిన్ను ఏం చేస్తారు? పక్కకు నెట్టేస్తారు. కాబట్టి మన ఆధారం ఎవరి మీద? మనుషుల మీద ఆధారపడి మనం ఏ పని చేయకూడదు, నాయకుల మీద ఆధారపడి ఏ పని చేయకూడదు. ఒకే ఒక లక్ష్యం ఉండాలి. ఏంటి ఆ లక్ష్యం అంటే, నేను చేసే ఈ పనిని దేవుడు గుర్తిస్తారా, దేవుడు ప్రతిఫలం ఇస్తారా అన్నదొక్కటే మన యొక్క మదిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి.